మనమెవరు? చూడడానికి చాలా సింపుల్ ప్రశ్నలా అనిపిస్తోంది కదా. కాని దీనికి సమాధానం వెతకడం మొదలుపెడితే అది అంత సులభం కాదని అర్థమవుతోంది. అందుకే ఈరోజు మనం ఒక గొప్ప గురువు బోధనలలోకి ప్రయాణిద్దాం. మన నిజస్వరూపాన్ని అన్వేషించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ నిసర్గదత్త మహారాజ్. ఆయనను చూస్తే బొంబాయిలో చాలా సింపుల్గా జీవించిన ఒక సాధారణ వ్యక్తిలా కనిపిస్తారు. కాని ఆయన చెప్పిన మాటలు, ముఖ్యంగా నేను అదే అనే పుస్తకంలో, అవి మామూలు మాటలు కావు. అవి ఆధునిక ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక క్లాసిక్గా నిలిచిపోయాయంటే నమ్మండి. సరే, మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఆ యూనివర్సల్ క్వశ్చన్ అంటే ఆ సార్వత్రిక ప్రశ్న ఏంటో చూద్దాం. తర్వాత మనం మనల్ని మనం ఎలా తప్పుగా గుర్తిస్తున్నామో తెలుసుకుంటాం. ఆ తర్వాత నేను ఉన్నాను అనే ఒక ముఖ్యమైన ఆధారం గురించి మాట్లాడుకుందాం. ఎరుకకి చైతన్యానికి మధ్య ఉన్న తేడా ఏంటి? చివరిగా అంతిమ సాక్షాత్కారం అంటే ఏమిటో మహారాజ్ మాటల్లోనే అర్థం చేసుకుందాం. మహారాజ్ బోధనల్లో ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందండోయ్. అదేంటంటే ఆయన మనకి కొత్తగా ఏమీ నేర్పించరు. బదులుగా మనం మన గురించి ఆల్రెడీ ఏర్పరచుకున్న తప్పుడు అభిప్రాయాల్ని, నమ్మకాల్ని, వాటన్నిటినీ తీసేయమంటారు. అంటే ఇక్కడ నేర్చుకోవడం కంటే వదిలేయడమే ముఖ్యమనమాట. అయితే మన మొత్తం ప్రయాణానికి పునాది ఒకే ఒక్క శక్తివంతమైన ప్రశ్న. యుగయుగాలుగా ఎందరో ఋషులు, తత్వవేత్తలు, ఎందుకు మనలాంటి సాధారణ మనుషులు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రశ్న వేసుకునే ఉంటారు. అదే, నేను ఎవరు? ఇక్కడే మనందరం ఒక పెద్ద పొరపాటు చేస్తూ ఉంటాం. సాధారణంగా మనల్ని మనం ఏమనుకుంటాం? ఈ శరీరం, మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, జ్ఞాపకాలు, మన పేరు, రూపం, ఇదే మనం అనుకుంటాం. కానీ మహారాజ్ ఒక సింపుల్ లాజిక్ చెబుతారు. మనం దేన్నైతే గమనించగలమో, చూస్తున్నామో అది మనమెలా అవుతాం? ఆలోచించండి. మన ఆలోచనల్ని మనం గమనిస్తున్నాం కదా, అంటే మనం ఆ ఆలోచనలు కాదు, వాటిని చూసే సాక్షి మాత్రమే. ఈ మాట ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మనమొక పాత చొక్కాని విప్పేసి పక్కన పడేసినట్టు మరణమనేది కేవలం ఈ శరీరానికి మాత్రమే వస్తుందని, మనకు కాదని ఆయన అంటారు. అంటే మన శరీరం మనం వేసుకున్న ఒక డ్రెస్ లాంటిది అన్నమాట, తాత్కాలికమైనది. ఓకే, ఇప్పుడు ఒక ప్రశ్న వస్తోంది. మనం శరీరం కాదు, ఆలోచనలు కాదు, మరేంటి మనం? దేనికి సమాధానం కోసం మహారాజ్ మన ఉనికిలోనే దాగి ఉన్న ఒక ప్రాథమిక ఆధారం వైపు మన దృష్టిని మళ్లిస్తారు. ఒక్క క్షణం ఆలోచించండి. మన ఆలోచనలు, ఫీలింగ్స్, మన పేరు, హోదా, వీటన్నింటికంటే ముందు ఉన్న ఒకే ఒక్క నిజమేంటి? నేను ఉన్నాను అనే ఫీలింగ్, I exist. నేను ఉన్నాను అనేది మనకు ఖచ్చితంగా తెలుసు. కాని నేను ఫలానా అనేది మాత్రం మనం నేర్చుకున్నది.
సరే, మరి ఈ ఆత్మవిచారణ మార్గం ఎలా ఉంటుంది? ఆయన చెప్పేది చాలా సింపుల్. ముందుగా నేను ఎవరు అనే ఒక్క ప్రశ్న తప్ప మిగతా అన్ని ప్రశ్నల్ని పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ఏది కాదో పరిశోధించి తెలుసుకోవాలి. అంటే నేను ఈ శరీరాన్నా కాదు, ఈ ఆలోచన కాదు అని ఒక్కొక్కటి తీసేయాలి. అలా చేసినప్పుడు చివరికి పరిమితులు లేని ఆ నిజస్వరూపం మనకు అనుభవంలోకి వస్తుంది. కాని ఇక్కడొక చాలా కీలకమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నేనున్నాను అనే ఆలోచన ఉంది చూసారా? అదే ఫైనల్ డెస్టినేషన్ కాదు. అది జస్ట్ ఒక పాయింటర్. మనల్ని సరైన దారిలో పెట్టే ఒక సైన్ బోర్డ్ లాంటిది. అది ఎక్కడ వెతకాలో చూపిస్తుంది. కాని మనం వెతికేది అది కాదు. మరి ఆ దిక్సూచి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తోంది? మనస్సు పరిధిని దాటిన ఒక లోతైన స్థితికి. ఈ జర్నీని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే మనమిప్పుడు రెండు ముఖ్యమైన పదాల మధ్య తేడా తెలుసుకోవాలి. అదే ఎరుక మరియు చైతన్యం. ఇప్పుడు చూడండి, మనం చైతన్యం అంటాం, అంటే కాన్షియస్నెస్. ఇది మనం మేల్కొనున్నప్పుడు, కలలు కంటున్నప్పుడు ఉండేది. పొద్దునొస్తుంది, రాత్రి నిద్రలో పోతుంది. ఇది మారుతూ ఉంటుంది. కాని ఎరుక అంటే అవేర్నెస్ అలా కాదు. అది ఆదిమమైనది, ఎప్పుడూ ఉండేది. ఈ చైతన్యం అనే లైట్ ఆన్ అవడానికి, ఆఫ్ అవడానికి వెనుక ఉన్న ఆ శాశ్వతమైన స్పేస్ లాంటిది ఎరుక. ఈ పోలిక చూడండి. చైతన్యం ఒక కిటికీ లాంటిదట. కాని పరమాత్మ అంటే ఆ అసలైనది సూర్యుడు లాంటిది. కిటికీ ఉంది కాబట్టి సూర్యరశ్మి లోపలికొస్తోంది, అంతేకాని కిటికీనే సూర్యుడు కాదు కదా. అలాగే చైతన్యం మన ద్వారా ప్రకాశిస్తోంది, కాని మనం ఆ చైతన్యం కాదు, దానికి వెనక ఉన్న ఆ మూలమే మనం. సరే, ఈ విచారణ, ఈ అన్వేషణ ఇదంతా మనల్ని చివరికి ఎక్కడికి తీసుకెళ్తుంది? మన గురించి మనం తెలుసనుకుంటున్న ప్రతి దాన్నే తలకిందులు చేసే ఒక అంతిమ సాక్షాత్కారానికి. మహారాజ్ చెప్పిన అత్యంత శక్తివంతమైన వాక్యాల్లో ఇది ఒకటి. మనమేదో సాధించాలని, ఏదో పొందాలని అనుకుంటాం కదా. కాని ఆయన ఏమంటున్నారంటే, మీరు దాన్ని పొందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరే అది. మనం దేనికోసమో వెతుకుతున్నాం, కాని మనం వెతికేది మనమే. ఇదొక ప్రయాణం కాదు, కేవలం గుర్తించడం అంతే. ఈ ఒక్క గుర్తింపు చాలు మనలో ఉన్న అతి పెద్ద భయం, అంటే పుట్టుక మరణమనే భయం నుంచి బయటపడటానికి. ఎందుకంటే మన అసలైన స్వరూపం కాలానికి అతీతమైనది. దానికి పుట్టుకలేదు, చావులేదు. సో ఫైనల్ పాయింట్ ఏంటంటే, నిజమైనది ఎప్పటికీ చనిపోదు. అవాస్తవమైనది అసలు ఎప్పుడూ బ్రతికే లేదు. మనం నేను అని పిలుచుకునే ఈ పర్సనాలిటీ, ఈ ఐడెంటిటీ, ఇదంతా అవాస్తవం. మన వెనుక ఉన్న ఆ శాశ్వతమైన ఉనికే అసలైన నిజం.
అందుకే మహారాజ్ మనందర్నీ ఒక పవర్ఫుల్ ప్రశ్నతో వదిలేసి వెళ్తారు. మనం రోజంతా ఏదో ఒకటిగా ఉండటానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. ఒక మంచి ఉద్యోగిగా, ఒక మంచి తండ్రిగా, ఒక తెలివైన వ్యక్తిగా, ఇలా ఎన్నో. ఈ ప్రయత్నాలన్నీ ఆపేస్తే, ఈ లేబుల్స్ అన్నీ పక్కన పెట్టేస్తే అప్పుడు ఏం మిగులుతుంది? ఆ సమాధానం ఎక్కడో పుస్తకాల్లో లేదు. అది మన అనుభవంలోనే దొరుకుతుంది.